మనం ఈ వీడియోలో ఓల్డ్ టీషర్ట్స్ తోటి mop ఎట్లా రెడీ చేసుడో చూసేద్దాం అన్నట్టు. అసలు మిషన్ ఏం అవసరం లేకుండా మనమైతే mop అయితే రెడీ చేసుకోవచ్చు అండి. జస్ట్ మనకు ఓల్డ్ T-shirts ఉంటే సరిపోద్ది. ఇక్కడ నేను ఓల్డ్ T-shirt తీసుకున్నానండి. తీసుకొని చిన్న పిల్లలవి కూడా T-shirts ఉంటాయి కదా, అవి రెండు నేను తీసుకున్నానండి. ఎందుకంటే ఇక్కడ నాకు అది ఒకటే ఉందని చెప్పేసి నేను ఇక్కడ ఇవి చిన్న పిల్లలవి రెండు తీసుకున్నాను. ఒకవేళ మీకు పెద్దవే రెండు ఉంటే రెండు కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను లేయర్స్ బాగా రావడం కోసం, మందంగా ఉండడం కోసము నేనైతే ఇక్కడ త్రీ లేయర్స్ తీసుకున్నాను. త్రీ లేయర్స్ వేసుకోవడం వల్ల మనకు సేమ్ mop లానే ఉంటుందండి. వాటర్ కూడా మంచిగా పీల్చుకుంటుంది. మనకు ఏ ఓల్డ్ T-shirts ఉన్నా సరిపోద్దండి. మనకు చిన్న చిన్నవి అయితే త్రీ ఫోర్ తీసుకోండి, పెద్దవి ఉంటే టూ తీసుకోండి. ఒక్కదాంతో కూడా చేసుకోవచ్చు, కానీ కొంచెం పల్చగా ఉంటుందని చెప్పేసి త్రీ T-shirts తీసుకున్నాము. మన కాలర్ ఉంటుంది కదా, ఆ కాలర్స్ అన్న అవన్నీ కట్ చేసేసుకొని బటన్ తీసేసుకొని మనకు హ్యాండ్స్ ఉంటాయి కదా, హ్యాండ్స్ కూడా మనకు అవసరం లేదండి. హ్యాండ్స్ కూడా యూజ్ ఉంటుంది ఇక్కడ అనేది లాస్ట్లో మీకు అర్థమవుతుంది. నేను ఇక్కడ హ్యాండ్స్ కూడా తీసేసుకొని హాఫ్లోకి నేను ఫోల్డ్ చేసేసుకొని కట్ చేసుకుంటున్నాను అనమాట. జస్ట్ ఒక సీజర్ ఉన్న T-shirts ఉంటే సరిపోద్దండి మనకు. అసలు ఏం అవసరం లేకుండా మనం చాలా సింపుల్గానైతే mop అయితే రెడీ చేసుకోవచ్చు. మనకు ఇంట్లో ఓల్డ్ స్టిక్స్ ఉండే ఉంటాయి కదా, లేకపోతే ఇప్పుడు ఆల్రెడీ మనం mop use చేసుకుంటే దానిది ఖరాబ్ అయి ఉంటుంది కదా, జస్ట్ మనం స్టిక్ అయితే ఉంటుంది కదా, ఆ స్టిక్తో కూడా మనం దీన్ని అటాచ్ చేసుకోవచ్చు అండి. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇక్కడ నేను త్రీ ఇంచ్ గ్యాప్ తోటి అయితే నేను కట్ చేసుకుంటున్నాను. మీద త్రీ ఇంచెస్ గ్యాప్ అయితే మనం ఉంచుకోవాలి. చూడండి, నేనైతే ఇక్కడ దగ్గర దగ్గర కట్ చేసుకుంటున్నాను. నేను డబల్ ఫోల్డ్ తోటే డైరెక్ట్ నేను కట్ చేసుకుంటున్నాను. కింద T-shirt కింది పార్ట్ ఉంటుంది కదా, ఆ కింది పార్ట్ నుంచి నేను కట్ చేసుకొని మీద త్రీ ఇంచెస్ గ్యాప్ అయితే ఉంచుకుంటున్నాను. ఇక్కడ టూ లేయర్స్ తోటి నేను కట్ చేసుకుంటున్నాను అండి. విడివిడిగా నేను ఏం తీయలేదు. చూడండి, ఇలా నేను కట్ చేసుకున్నాక హాఫ్ హాఫ్ చేస్తున్నాను, మధ్యలోకి కట్ చేసుకుంటున్నాను. టూ లేయర్స్ కదా, సింగిల్ సింగిల్ లేయర్గా నేను చేసేసుకుంటున్నాను అనమాట. తర్వాత ఇప్పుడు మనం మీది పార్ట్ ఉంటుంది కదా, హ్యాండ్స్ కట్ చేసుకున్నాము, దాన్ని కూడా సేమ్ టూ లేయర్స్ ఉంచుకొని ఇక్కడ మనకు షోల్డర్స్ దగ్గర అటాచ్ ఉంటుంది కదా, ఆ అటాచ్ పార్ట్ అనేది నేను కట్ చేసుకొని డైరెక్ట్ ఇప్పటిదాకా మనం ఎలా అయితే కట్ చేసుకున్నామో అలా చేసుకోవడం. ఇక్కడ క్లాత్ అనేది తక్కువ ఉంటుంది, అంటే కింద మనం కట్ చేసాం కదా నెక్ దగ్గర అవన్నీ ఏం పర్లేదండి, ఎందుకంటే మనకు లోపల వస్తుంది కదా, మనకేం తెలియదు. ఇక్కడ నేను పాకెట్ వచ్చిందని చెప్పేసి పాకెట్ కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే అక్కడ మందం ఉంటుంది కదా, మనకు కత్తెర కరెక్ట్ రాదని చెప్పేసి నేను ఇక్కడ పాకెట్ కట్ చేసుకున్నాను. నాకు కొంచెం క్లాత్ తక్కువ ఉన్నా కూడా ఏం కాదండి, లోపలనే వెళ్ళిపోతుంది. అరే కొంచెం క్లాత్ తక్కువ ఉందని మీరు ఏం భయపడకండి. సేమ్ మనము ఫస్ట్ క్లాత్ మనం ఎలా అయితే కట్ చేసుకున్నామో త్రీ ఇంచెస్ గ్యాప్ తోటి సేమ్ ఇది కూడా మనకు అలానే కట్ చేసుకుంటే సరిపోద్ది. సేమ్ అలానే కట్ చేసుకొని ఇది కూడా టూ పార్ట్స్గా మనము డివైడ్ చేసుకోవాలండి. అంటే ఇక్కడ మనం టూ లేయర్స్ కట్ చేసుకుంటున్నాం కదా, కట్ చేసుకున్న తర్వాత మనకు టూ పార్ట్స్ డివైడ్ చేసుకుంటే సరిపోద్ది. ఇది లోపలనే ఉంటుంది కాబట్టి మనకు కింద కొంచెం క్లాత్ తక్కువ ఉన్నా కూడా ఏం కాదు, ఎందుకంటే మనం నెక్ దగ్గర తీసాం కదా, అక్కడ క్లాత్ లేకపోయినా కూడా ఏం పర్వాలేదండి, మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మాకు అసలు ఎక్కడ డిఫరెన్స్ కనిపించదు క్లాత్ లేదన్నట్టు. చూడండి, నేను ఇక్కడ కట్ చేసుకున్నాను కదా, దీన్ని కూడా నేను విడదీసుకుంటున్నాను అనమాట.
ఒకవేళ మీకు ఇట్లాంటి టీ షర్ట్స్ టూ ఉన్నా కూడా సరిపోద్దండి, మనకు చాలా మందమే వస్తుంది. నేను ఇక్కడ బిగ్ T-shirt అనేది ఒకటే ఉంది కాబట్టి నేను చిన్న T-shirts అన్నీ యూజ్ చేసుకున్నాను. ఇక్కడ త్రీ T-shirts అనేవి పక్కా యూజ్ చేసుకోవాలండి, ఎందుకంటే మనకు చాలా లేయర్స్ వచ్చి మనకు మందం వచ్చేసి mop మంచిగా వాటర్ అనేది పీల్చుకొని కరెక్ట్గా క్లీన్ అవుతుంది, అంటే పల్చగా ఉండదన్నమాట. మీరు ఇప్పుడు టూ T-shirts ఇవి చిన్న T-shirts ఉంటాయి కదా, అవి టూ T-shirts తీసుకుంటే మనకు కొంచెం క్లాత్ అనేది తక్కువ ఉండి పల్చగా ఉంటుంది, అంత మంచిగా కనిపించదు. అందుకే నేను ఇక్కడ టూ T-shirts చిన్నవి తీసుకొని ఒకటి పెద్దది తీసుకున్నాను. ఒకవేళ మీకు రెండు పెద్దవి ఉన్నా కూడా ఏం పర్వాలేదండి, ఒకటైతే తీసుకుంటే చాలా పల్చగా వస్తుంది, అందుకే చెప్తున్నాను. సేమ్ ఇప్పుడు నేను ఏ పెద్ద T-shirt ఎలా అయితే కట్ చేసుకున్నానో ఈ చిన్న T-shirts కూడా సేమ్ అలానే త్రీ ఇంచెస్ గ్యాప్ తోటి కట్ చేసుకుంటే సరిపోద్ది. ఇక్కడ నేను ఇది చిన్న సైజులో ఉంటుంది కదా, అందుకే నేను ఇక్కడ ఏం కట్ చేయట్లేదు. ఇక్కడ ఉంటుంది కదా మనకు మిడిల్లో, అదైతే నేను ఏం కట్ చేయట్లేదు, అలానే ఉంచుకుంటున్నాను. సేమ్ ఇంక ఇంకొక T-shirt కూడా నేను అలానే కట్ చేసుకొని రెడీ పెట్టుకున్నాను. ఇప్పుడు మనము ఏం చేయాలంటే స్ట్రైట్గా ఉన్న ఒక స్టిక్ అయితే తీసుకోవాలండి. మీకు ఎంత హైట్లో కావాలనుకుంటే అంత హైట్లో ఒకటి స్టిక్ తీసుకోవాలి. తీసుకొని ఇక్కడ నేను చూడండి, నేను ఒక వన్ ఇంచ్ గ్యాప్లో రెండు మూలలు అనేది నేను వాటికి స్టిక్కి కొట్టుకున్నానండి. ఈ మూలలు అనేది పక్కా, ఒకవేళ మూలలు అనేది మనం యూజ్ చేయకపోతే క్లాత్ కదా ఇది జారిపోతూ ఉంటుంది. కాబట్టి మనము సేఫ్టీ కోసం మనం ఇలా చుట్టాం కదా, ఈ చుట్టేడు కొంచెం ఆగడం కోసం మనమైతే రెండు మూలలు వాటికి స్టిక్కి కొట్టుకొని పెట్టుకోవాలి. మీకు ఇంకా మంచిగా నీట్గా కనిపించాలంటే పెయింట్ కూడా వేసుకోండి. అందరి ఇంట్లో పెయింట్ ఉండదు అని చెప్పేసి నేనైతే ఇక్కడ పెయింట్ అనేది స్కిప్ చేశాను. మీరు వేసుకుంటే ఇంకా నీట్గా కూడా కనిపిస్తుంది. ఇప్పుడు మనకు హ్యాండ్స్ వచ్చాయి కదా, మనకు వైట్ T-shirt లో హ్యాండ్స్ అనేది మనం కట్ చేసుకున్నాం కదా, ఆ హ్యాండ్స్ అనేది నేను ఇక్కడ చుట్టుకున్నాను. ఎందుకంటే మొలలు అవి ఉంటాయి కదా, అవి కనిపించకుండా క్లోజ్ చేయడానికి నేను అవి క్లోజ్ చేయడం కోసం అయితే నేను ఆ హ్యాండ్స్ తీసుకున్నాను. ఇక్కడ చూడండి, ఎక్కడైతే T-shirt ఉందో అక్కడ నుంచి నేను ఇక్కడ ఫోల్డ్ ఫోల్డ్ చేసుకుంటూ ముందటి ముందటికి రావాలండి. స్టెప్ స్టెప్కి ముందటి ముందటికి కొంచెం కొంచెం వచ్చుకుంటూ మనం ఇలా ఫోల్డ్ చేయాలండి. ఇదే మనము ఫోల్డింగ్ అనేది కొంచెం ఇంపార్టెంట్ అండి. చాలా జాగ్రత్తగా మనం ఇలా లేయర్ లేయర్ కొంచెం కొంచెం చూడండి అబ్జర్వ్ చేస్తే నేను స్టార్టింగ్ నుంచి కొంచెం కొంచెం ముందటికి వస్తూనే ఉన్నాను. నేను ఫస్ట్ మనం మంచిగా ఉంది చూడండి కింది పార్ట్, ఆ కింది పార్ట్ వేసాను. ఎందుకంటే అది మీద కనిపిస్తుంది కాబట్టి మనం ఫస్ట్ కింది పార్ట్ వేయాలి. తర్వాత మీద మనం షోల్డర్స్ అవి ఉన్నాయి కదా, ఆ పార్ట్ వేసిన తర్వాత లోపల నేను రెడ్ కలర్ క్లాత్ అనేది వేస్తున్నాను. అంటే రెడ్ కలర్ T-shirt ఉంది కదా, అది వేస్తున్నాను. ఎందుకంటే మీద వైట్ T-shirt కనిపిస్తుంది, లోపల రెడ్ కనిపిస్తుంది అని చెప్పేసి నేను అలా చేశాను. మీరు కూడా ఏమవుతుందంటే లోపల ఏమన్నా కొంచెం పాత T-shirts అట్లాంటివి వేసేసి మీద కొంచెం లుక్ ఉన్న వేస్తే మనకు మీదనే కనిపిస్తుంది, లోపల కనిపించదు కాబట్టి మంచిగా కనిపిస్తుంది లుక్ కూడా. సో ఇలా చేయండి. చూడండి నేను ఇలా ఫోల్డ్ కొంచెం లావు మన్ అన్నీ ఫోల్డ్ చేసిన కొద్దీ లావు లావు వస్తుంది. వచ్చాక నేను ఇక్కడ ఏం చేశానంటే రెండు T-shirts తర్వాత నేను ఇక్కడ T-shirt పైన కాలర్ నేను కట్ చేశాను కదా, అది థ్రెడ్ లాగా యూస్ చేసుకున్నాను. నేను బయట క్లాత్ అయితే ఏం యూస్ చేయలేదండి. ఒకవేళ మీకు థ్రెడ్స్ అనేవి లేవు అని అనుకుంటే మనకు సైడ్ ఫిట్టింగ్స్లో థ్రెడ్స్ వస్తాయి కదా, హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు అవ వీటికి టీషర్ట్స్కి అవే నేను యూస్ చేశానండి. ఒకవేళ మీకు అవి కూడా భయం అవుతుంది అంటే ఆగుతుందో లేదో అనే భయం ఉన్న వాళ్ళు ఇప్పుడు మనకు థ్రెడ్స్ ఉంటాయి కదా, ఉలెన్ థ్రెడ్స్, అవి కట్టుకున్నా కూడా సరిపోద్ది. మనకు క్లాత్ అనేది ఊడిపోకుండా కొంచెం గట్టిగా ఉండేది మనం కట్టుకుంటేనైతే మనకు కరెక్ట్గా అసలు జారిపోకుండా కరెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే మనం మొలలు కట్టాం కదా. అంతే అండి, చాలా సింపుల్. నేను కొంచెం డెటాల్ వేసేసి నేను ఫ్లోర్ని అయితే క్లీన్ చేస్తున్నాను. ఎంత బాగా క్లీన్ అయిపోయిందో, మళ్ళీ క్లాత్ కూడా మంచిగా వాటర్ పీల్చుకుంటుంది. చూడండి, చాలా నీట్గా అవుతుందన్నమాట. మంచి త్రీ లేయర్స్ వేసాం కదా, సేమ్ మాప్ లాగానే మనకి యూజ్ అవుతుంది. మళ్ళీ తొందరగా కూడా ఆరిపోతుంది. చూడండి, ఇక్కడ నేను చెప్పాను కదా, మీద మనకు వైట్ వచ్చింది, లోపల రెడ్ వచ్చింది. ఎందుకంటే మనం ఏదైతే మీద పెట్టుకుంటామో అది ఫస్ట్ చుట్టుకొని లోపల తర్వాత మనం ఏవైతే లోపల కావాలో అవి తర్వాత చుట్టుకుంటే మనకు పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేయండి. అండ్ ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.